హలో అండి, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఫోటో క్యాప్చర్, అన్ని రకాల ఫోటో క్యాప్చర్ మనం చేసే ప్రాసెస్ చెప్పబోతున్నా చూడండి. ముందుగా యాప్ ఉంటే మీకు పర్లేదు, యాప్ లేకపోతే ప్లే స్టోర్ ఓపెన్ చేసి సెర్చ్ ఇందిరమ్మ ఇండ్లు చూడండి.
మనం చెప్తాం, మనం తెలుసుకోవాల్సి
ఆ, ఇందిరమ్మ ఇండ్లు స్టార్టింగ్ అది యాప్ నాకు ఆల్రెడీ ఉంది కాబట్టి ఓపెన్ అని వస్తుంది.
నేనే ఇంత ఇది దింపత్తా అంట, ఇది దింపత్తా ఇక్కడ నుండి సీతని దింపత్తా అంట అని.
మీకు డౌన్లోడ్ అయ్యి లేకపోతే ఇన్స్టాల్ అని వస్తుంది, ఇన్స్టాల్ చేసుకోండి. తర్వాత ఇంటర్ఫేస్ ఇట్లా ఉంటుంది. ఇక్కడ బెనిఫిషియరీ లాగిన్, మీకు సంబంధించిన మొబైల్ నెంబర్ ఇచ్చేసి తర్వాత ఓటీపీ వస్తుంది, ఓటీపీ ఎంటర్ చేసి లాగిన్ చేయండి. చూడండి, ఒక బెనిఫిషియరీ అయితే లాగిన్ చేశాను. Capture stage wise photographs open చేస్తే మనకి ఇగో ముగ్గు గ్రౌండింగ్ సంబంధించింది, బేస్మెంట్ బేస్మెంట్కి సంబంధించింది. ఇగో ఇది నేను ఆల్రెడీ క్యా క్యాప్చర్ చేశాను కాబట్టి వీళ్ళకు ఇది ఆ, వీళ్ళు చేసుకునే అవకాశం లేదండి, నేను చేశాను కాబట్టి. చూడండి, బే బేస్మెంట్ బేస్మెంట్ కూడా నేను చేశాను, వీళ్ళు చేసే అవకాశం లేదు. ఒకవేళ మీరు చేసుకోకపోతే ఇవన్నీ మీకు ఓపెన్ అవుతాయి, గ్రౌండింగ్ కానీ బేస్మెంట్ కానీ. ఇగో ఇది వాలింగ్ చూడండి, వాలింగ్ వాలింగ్ కూడా చేశాను, గోడలు కూడా చేశాను, స్లాబ్ కూడా చేశాను. చూడండి, స్లాబ్ కూడా చేశాను. ఒక స్లాబ్ పేమెంట్ రావాలి, మిగతా ఫస్ట్ రెండు పేమెంట్లు వచ్చినాయి. తర్వాత కంప్లీషన్, ఇప్పుడు కంప్లీషన్ వీళ్ళది కాలేదు కాబట్టి ఓపెన్ అయింది చూడండి. ఫ్రంట్ వ్యూ విత్ డోర్స్ చూడండి, వీళ్ళది కంప్లీట్ అయితే, ఒకవేళ మీది కంప్లీట్ అయిందంటే మీరు చేసుకునేటప్పుడు ఇది ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి కెమెరా ఓపెన్ అవుతుంది. అది ఓపెన్ చేస్తే కెమెరా ఓపెన్ అయినాక అవన్నీ చేసుకోవచ్చు మనం. ఏది డోర్స్ పెట్టిన ఫోటో ఫ్రంట్ వ్యూ నుంచి, తర్వాత సైడ్ వ్యూ, సైడ్ వ్యూలో విండోస్ కనబడేటట్టు అదొక ఫోటో, హాల్ లోపల హాల్ ఎట్లుంది అది, బెడ్రూమ్ బెడ్రూమ్ ఎట్లుంది ఆ ఫోటో, తర్వాత కిచెన్ కిచెన్ ఫోటో కూడా తీయాలి. తర్వాత బాత్రూమ్ బాత్రూమ్ కూడా కంప్లీట్ చేసుకున్నది చూపించాలండి. ఓకే, ఇవన్నీ ఫొటోస్ తీసుకొని whether house completed yes, complete అయితే ఎస్ అని, కంప్లీట్ అయితేనే మనం తీస్తాము. Okay, doors and windows fixed, doors ఉన్న విండోస్ పెట్టిర్రా ఎస్. తర్వాత ఎలక్ట్రికల్ వర్క్ అయిపోయిందా, శానిటరీ వర్క్ అయిపోయిందా ఎస్. రికమెండెడ్ ఫర్ పేమెంట్ ఉంది చూడండి, రికమెండెడ్ ఫర్ పేమెంట్ అది కూడా ఎస్ ఇచ్చేయాలి. తర్వాత సబ్మిట్ చేయాలి. ఈ సబ్మిట్ చేసిన ప్రతి స్టేజ్ని ఏఈ వాళ్ళు వచ్చి చెక్ చేసుకొని వాళ్ళు అప్రూవ్ ఇస్తారు. తర్వాత డిఈ అప్రూవ్ చేయాలి, తర్వాత పీడీ, తర్వాత కలెక్టర్, తర్వాత ఎండి, వీళ్ళు అప్రూవ్ ఇచ్చిన తర్వాత మనకి అమౌంట్ అనేది పడుతుంది. ఓకే, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ప్రతి ప్రాబ్లంకి మన ఛానల్ ప్లేలిస్ట్లో వీడియోస్ ఉన్నాయండి, చూసేయండి. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అయిందనిపిస్తే వీడియోని లైక్ చేయండి. ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.